హాయ్ ఫ్రెండ్స్, మన ఇంద్రధనుస్సు ఛానల్ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాటి బయటికి వెళ్తున్నామండి. ఎక్కడికంటారా? అదేనండి, మన పొరుగు రాష్ట్రమైన ఒడిశాలోని పూరి జగన్నాథ స్వామిని దర్శించుకుందాం రండి ఫ్రెండ్స్. పూరిలో రైల్వే స్టేషన్లో దిగగానే బయటికి రాగానే దేవస్థానం వారి బస్సులు ఉంటాయండి. అందులోనే ప్రయాణించండి దయచేసి. ఆటోలు గట్టా ఎక్కి మోసపోవద్దు, ఎందుకంటే 5 కిలోమీటర్ల లోపే ఉంటుంది రైల్వే స్టేషన్కి ఆ టెంపుల్కి. కాబట్టి అక్కడ బస్సులు అయితే కన్వీనియంట్గానే ఉంటాయండి. పూరి జగన్నాథ స్వామి దేవాలయం ఒడిశా రాష్ట్రంలోని బంగాళాఖాతం తీరంలో ఉన్న పూరి పట్టణంలో గల ఒక ప్రాచీన హిందూ దేవాలయం అండి ఇది. ఈ పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని 11వ శతాబ్దంలో నిర్మించారంటండి. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు సుభద్ర బలరామ సమేతంగా దర్శనమిస్తాడండి. ప్రతి హిందువు తన జీవితకాలంలో తప్పక దర్శించవలసిన చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఈ దేవాలయం కూడా ఒకటండి. అలాగే ప్రతి సంవత్సరం నిర్వహించే పూరి జగన్నాథ స్వామి రథయాత్ర చాలా ప్రసిద్ధి చెందిందటండి. ఈ రథయాత్రలో లక్షలాది మంది భక్తులు పాల్గొనడం విశేషమని ఇక్కడ స్థానిక వాసులు చెప్పగా విన్నానండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్, Indradhanussu Studios నుంచి. మీరు ప్రజెంట్ పూరి జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నానండి. మనకి బ్యాక్గ్రౌండ్లో కనిపించేదే పూరి జగన్నాథ స్వామి టెంపుల్ అండి. మంచి పొద్దున్న లైన్లో నిలబడితే టూ అవర్స్ కంపార్ట్మెంట్లో వేచి ఉండి ఇప్పుడే దర్శనం చేసుకుని ఇప్పుడే బయటకు వచ్చామండి. లోపడైతే మొబైల్ not allowed అండి, స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ మొబైల్ అయితే. కాబట్టి లోపల ఆలయాన్ని చూపించలేకపోతున్నామండి. బయట నుంచి ఆలయాన్ని ఎక్స్ప్లోర్ చేయగలుగుతున్నాం. కాబట్టి ఫ్రెండ్స్, పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు కానీ చాలా జాగ్రత్తగా తీసుకురావాలి. లోపల టెంపుల్ లోపలైతే కొద్దిగా తొక్కిసలాట అయితే జరుగుతుంది. దయచేసి ఎవరన్నా వచ్చి మన సబ్స్క్రైబర్స్ కానీ మన వ్యూవర్స్ కానీ ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే లక్షవారం మాత్రం దయచేసి రావద్దండి, చాలా రష్ ఉంటుందంట ఆ రోజు. ఈ పూరి జగన్నాథ స్వామి ఆలయం కృష్ణ భక్తులకు విష్ణు భక్తులకు ఎంతో ప్రియమైనదండి. ఈ ఆలయంలో విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండడం ఇక్కడ ప్రత్యేకత అండి. ఇక్కడ కనిపించే దొంగలు ఏంటనుకుంటున్నారండి? ఏమీ లేదండి. ఇక్కడ వారిని ఎంక్వైరీ చేస్తే ఆలయంలో జగన్నాథ స్వామి వారి విగ్రహాలు చెక్కతో చేయబడి ఉన్నందున భక్తులు ఈ విధంగా మొక్కులు తీర్చుకుని దొంగలు ఇస్తారంటండి. ఆ విధంగా మొక్కులు తీర్చుకుంటారంట భక్తులు. వచ్చేసామండి మన ఫేవరెట్ స్వీట్స్ దగ్గరికి. ఎక్కడ చూసినా మడత కాజాలు కుప్పలు కుప్పలుగా పోసి అమ్మేస్తున్నారండి బాబు. ఇక్కడ కేజీ 100 నుంచి 200 వరకే ఉంటాయంటండి. ప్రతి షాప్ దగ్గర శాంపుల్ని ఒక కాజా ఇస్తున్నారండి. అలా 4 షాపులు తిరిగితే అర కేజీ వరకు తినేయచ్చండి బాబు ఇక్కడ.
మన తెలుగు రాష్ట్రాల్లో రిక్షాలు అయితే కనుమరుగైపోయినాయి అనుకుంటున్నానండి. ఇక్కడ పూరిలోని ఇంకా రిక్షాలు కనిపించడం చాలా విశేషం అండి ఇక్కడ.